హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అక్కినేని వనజ విరచిత చండ్ర రాజేశ్వరరావు 31వ వర్ధంతి నివాళిగా ఏప్రిల్ 9న కామ్రేడ్ సిఆర్ జీవితం విప్లవ ఇతిహాసం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కామ్రేడ్ సిఆర్ జీవితం విప్లవ ఇతిహాసం, ఇక వినండి. సిఆర్ జీవితం విప్లవ ఇతిహాసం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రధాన కార్యదర్శిగా 25 ఏళ్లకు పైగా పనిచేసిన కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు సిఆర్ అంటాం. వారి జీవితం ఒక విప్లవ ఇతిహాసం, ఒక మహోన్నత మానవతా సంకేతం, భారత రైతాంగ విముక్తి గీతం, శ్రామిక జనరణ సంగీతం. దేశమే కుటుంబంగా, ప్రజలే సర్వస్వంగా జీవితాన్ని అంకితం చేసిన ఈ విప్లవమూర్తి అన్నింటికన్నా మించి గొప్ప మానవతావాది. సంపన్న కుటుంబంలో పుట్టి పార్టీ కోసం, ప్రజల కోసం సర్వస్వం త్యాగం చేసిన ఆదర్శ కమ్యూనిస్ట్ సిఆర్. నిరాడంబర జీవితం, అరమరికలు లేకుండా సూటిగా మాట్లాడే స్వభావం, కార్యదక్షత, మార్క్సిజం లెనినిజం పట్ల అచంచల విశ్వాసం ఆయన్ని మహామనిషిగా తీర్చిదిద్దాయి. 9వ తేదీ ఏప్రిల్ అంటే నేడు సిఆర్ 31వ వర్ధంతి. సిపిఐ శతాబ్ది ఉత్సవాలను దేశం నలుమూలలా ఘనంగా జరుపుకుంటున్న నేపథ్యంలో కమ్యూనిస్టు ఉద్యమ శ్రేణుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిన ఆ మహానేతను స్మరించుకోవటం సముచితం. 1914 జూన్ 6వ తేదీన ఆంధ్ర రాష్ట్రంలో మారుమూల గ్రామమైన కృష్ణా జిల్లా మంగళాపురంలో పుట్టిన కామ్రేడ్ సిఆర్ ప్రపంచస్థాయి నేతగా ఎదిగి అందరికీ గర్వకారణమయ్యారు. 8 పదుల జీవితంలో 6 పదులు కమ్యూనిస్టు ఉద్యమంలోనే సాగాయి. దేశ స్వాతంత్ర్యం, పురోభివృద్ధి కొరకు వివిధ దశల్లో సాగిన విప్లవోద్యమాలకు ఆయన స్ఫూర్తిగా నిలిచారు. ఉన్నత చదువు కోసం బెనారస్ వెళ్ళిన కామ్రేడ్ సిఆర్ అక్కడే ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా విద్యార్థులను సంఘటితపరిచారు. యంగ్ కమ్యూనిస్ట్ లీగ్ స్థాపించి విద్యార్థుల్లో స్వాతంత్రకాంక్షను, మార్క్సిస్ట్ భావజాలాన్ని రగిలించేందుకు కృషి చేశారు. అక్కడి నుంచి బహిష్కరణకు గురై వైద్య విద్య కోసం విశాఖపట్నం వచ్చారు. అక్కడ విద్యార్థులు, కార్మికుల, పేదల సమస్యలపై పోరాటాలకు నేతృత్వం వహించారు. విశాఖపట్నంలో మరోమారు బహిష్కరణకు గురయ్యారు. తిరిగి స్వగ్రామం చేరుకున్నారు. జమీందారుల, భూస్వాముల దోపిడీకి గ్రామంలో ఉన్న ముదిరాజులు, వ్యవసాయ కూలీలు దానికి గురవటం ప్రత్యక్షంగా చూసి చలించి స్పందించి అందరినీ సంఘటితపరిచి పోరాటాలకు సన్నద్ధం చేశారు. చల్లపల్లి జమీందారు ఆక్రమణలో ఉన్న వేలాది ఎకరాలను వివిధ దశల్లో పేద వ్యవసాయ కార్మికులకు పంపిణీ చేశారు. ఇది దేశవ్యాప్తంగా భూపోరాటాలను ప్రభావితం చేసింది. పేదరికం తొలగాలంటే భూమి సమస్య పరిష్కారం కావాలని, పేదలకు భూమి దక్కాలని బలంగా నమ్మిన జ్ఞాని ఆయన. అనేక పోరాటాలకు నాయకత్వం వహించారు. కృష్ణా జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతగా, కార్యదర్శిగా జిల్లాలో పార్టీ విస్తరణకు విశేష కృషి చేశారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న దురాచారాలు, మూఢనమ్మకాలకు, కులతత్వానికి వ్యతిరేకంగా దృఢంగా నిలిచిన మానవతావాది ఆయన. ఘర్షణలు, విధ్వంసాలు జరిగిన ప్రతి సందర్భంలో ధైర్యంగా నిలబడే ధీశాలి. విజయవాడ నగరంలో సంఘ వ్యతిరేక అరాచకాలకు పాల్పడుతున్న అరాచక శక్తులను తరిమి కొట్టిన ధైర్యశాలి. ఆంధ్ర రాష్ట్రంలో అర్ధ శతాబ్దం పైగా కామ్రేడ్ మద్దుకూరి చంద్రం, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వారి సహచర్యంలో గ్రామీణ పేదల జాగృతి కోసం పీడిత, తాడిత పేద ప్రజల అభ్యున్నతికి చేసిన కృషి అనన్య సామాన్యం. చివరి శ్వాస వరకు పేదల అభ్యున్నతి కోసం శ్రమించిన వ్యక్తి. ఆర్థిక, రాజకీయ హక్కులతో పాటు సాంఘిక అత్యాచారాలు, దోపిడీ లేని సమాజం అదే సమసమాజం అనే దానిలోనే దళితులకు, బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని నమ్మిన క్రాంతిదర్శి కామ్రేడ్ సిఆర్. భూస్వామ్య దోపిడీ, నైజాం నిరంకుశత్వం కింద నలుగుతున్న ప్రజలకు రక్షణగా సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొన్న కీలకమైన వ్యక్తిగా సిఆర్ నిలిచారు. ఉద్దండులైన కమ్యూనిస్టు నేతలు రావి నారాయణ రెడ్డి, దేవులపల్లి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొహిద్దీన్లను కమ్యూనిస్టు ఉద్యమంలోకి తీసుకురావటంలో విశేషమైన కృషి చేశారు.
రాజరికపు వ్యవస్థకు గోరీ కట్టారు. కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల నిర్మాణానికి విలువైన నిర్మాణ సూత్రాలను ఆయన అందించారు. గ్రామాలు, పట్టణాల్లో కింది స్థాయి పార్టీ ప్రజా సంఘాల నిర్మాణానికి రాజేశ్వరరావు గారు అందించిన నిర్మాణ సూత్రాలు ఈనాటికి శిరోధార్యంగా ఉన్నాయి. పార్టీ ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న కాలంలోనే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. అతి చిన్న వయసులోనే అఖిల భారత స్థాయి నేతగా ఎదిగారు. పార్టీ కల్లోల కాలంలో సిపిఐ ప్రధాన కార్యదర్శి బాధ్యత చేపట్టారు. తిరిగి పార్టీ చీలిక అనంతరం ప్రధాన కార్యదర్శి బాధ్యతలు చేపట్టారు. 25 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కామ్రేడ్ సిఆర్ది. ఉద్యమ పార్టీగా సైద్ధాంతిక నిర్మాణ దక్షత పేదవర్గాలకు పెన్నిదిగా పార్టీని మలచడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన నిరాడంబరం, ఆప్యాయతతో పలకరింపు, ఎన్నడూ దర్పం ఎరుగని వ్యక్తిత్వం, అజ్ఞాతం, శిక్షలు, కారాగార జీవితం ఏవి ఆ కామ్రేడ్ దీక్షా దక్షతను సడలింప చెయ్యలేదు. కామ్రేడ్ సిఆర్కి అత్యంత ప్రీతిపాత్రమైన సంఘం వ్యవసాయ కార్మిక సంఘం. పేదవర్గాలు సాగించిన అనేక పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొని లక్షలాది ఎకరాలు వారికి చెందేందుకు చేసిన కృషి తర్వాత సాగిన అనేక పోరాటాలకు స్ఫూర్తినిచ్చింది. పంజాబ్లో ఖలిస్తానీ తీవ్రవాదం పడగవిప్పినప్పుడు తీవ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడిన వారిలో అగ్రగణ్యుడు సిఆర్. బాబ్రీ మసీదు విధ్వంసం అనంతరం అయోధ్యలో చోటు చేసుకున్న పరిణామాలు ఆయన్ను తీవ్రంగా కలిచివేశాయి. బాబ్రీ మసీదు ప్రాంతాన్ని ఒక మ్యూజియంగా మార్చాలని సూచించారు. మసీదు కూల్చివేత నేపథ్యంలో స్వయంగా అయోధ్య వెళ్ళి ప్రజలకు ధైర్యం చెప్పిన దీశాలి. మత ఘర్షణలు, విధ్వంసాలు సమాజాభివృద్ధికి పెద్ద ఆటంకాలుగా ఉంటాయని విశ్వసించేవారు. ప్రజలకు ధైర్యాన్ని అందించడంలో, వారికి అండగా ఉండేందుకు పార్టీని సన్నద్ధం చేయటంలో సిఆర్ ప్రముఖమైన పాత్ర వహించారు. కామ్రేడ్ సిఆర్ జీవితంలో అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్నది ఆయన వీలునామా. ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో ఇంతటి విలువైన వీలునామా లేదు అనడం అతిశయోక్తి కాదు. ఇంత గొప్ప వీలునామా రాయడానికి దమ్ము, ధైర్యం, నిజాయితీ ఉండాలి. నా వద్ద ఏమీ లేదు, పుస్తకాలు, దుస్తులు తప్ప. వాటిని అవసరమైన వారికి ఇవ్వండి అని సిఆర్ వీలునామాలో పేర్కొన్నారు. మార్క్స్ చెప్పినట్లు ధనమే మానవీయ సహజ లక్షణాలను తలకిందులు చేసే శక్తి కలది. అన్ని సామాజిక రుగ్మతలకు ప్రైవేటు ఆస్తి సంబంధాలే కారణం. అలాగే కుటుంబ సామాజిక సంబంధాలు ఆర్థిక సంబంధాలతో పెనవేసుకొని ఉంటాయి.
చెప్పిన సూత్రాలను బలంగా నమ్మి వజ్ర సంకల్పంతో ఆచరించిన ధన్యజీవి. ఆధునిక పెట్టుబడిదారీ సమాజంలో విష సంస్కృతి ప్రభావం బలీయంగా ఉన్న తరుణంలో అత్యంత నిబద్ధత, ఆస్తిపై మమకారం లేకుండా చివరి క్షణం వరకు ఆదర్శ కమ్యూనిస్టుగా జీవించటం కత్తి మీద సాము వంటిది. వాటన్నింటినీ తట్టుకొని నిలబడ్డారు కనుకనే కమ్యూనిస్టు ఉద్యమంలో ప్రజల హృదయాల్లో సిఆర్ చిరస్థాయిగా నిలిచారు. ఆనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఇంటికొక రాజేశ్వరరావు పేరు పెట్టుకున్నారు. కమ్యూనిస్టు ఉద్యమ ప్రభావం సమాజంలో అంతర్భాగంగా నిలిచింది. ఆ ఒరవడికి శ్రీకారం చుట్టింది కామ్రేడ్ సిఆర్ జీవితం. దశాబ్దాల తరబడి ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని సొంతం చేసుకున్న త్యాగ పురుషుడు. సమాజ చరిత్రలో అనేక విధ్వంసక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. శతాబ్దాల తరబడి మత పీడనకు గురైంది. రాజ్యం సహకారంతో పెచ్చరిల్లుతున్న మతమౌఢ్యం ఆందోళనకరంగా ఉంది. కేంద్రంలో 10 సంవత్సరాల క్రితం బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత మరింత మత విద్వేషాలు పెచ్చరిల్లుతున్నాయి. అసహనం చోటు చేసుకుంటుంది. నిరసనలు ప్రశ్నించడాన్ని నేరంగా పరిగణిస్తున్నారు. భారత లౌకిక ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం ఏర్పడింది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆచరణలో అనేక అవరోధాలు ఎదుర్కొంటుంది. నరేంద్ర మోదీ, అమిత్ షా ద్వయం రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేయడం లేదా వారి చెప్పు చేతుల్లో పెట్టుకుని నడిపిస్తున్నారు. ఆర్ఎస్ఎస్ భావజాల ప్రమాదాన్ని కామ్రేడ్ సిఆర్ 1943లోనే గుర్తించారు. మనువాద మతమౌఢ్య భావజాలానికి లోనైతే వైవిధ్యభరితమైన భారత సమాజం విధ్వంసం జరుగుతుందని హెచ్చరించారు. రాజ్యం, మతం, దీనికి తోడు కార్పొరేట్లు కలిసి సాగిస్తున్న పరిపాలనలో రాజకీయ, ఆర్థిక, సామాజిక ఘర్షణలు పెచ్చురిల్లుతున్నాయి. అంతరాలు పెరుగుతున్నాయి. పేద ప్రజల జీవన పరిస్థితులు మరింత దిగజారుతున్నాయి. కింది వర్గాల ప్రజలు అభద్రతతో జీవిస్తున్నారు. సమాజానికి దిక్సూచిగా వ్యవహరించవలసిన రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టింది. ఇది ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. మితవాద, మతవాద, మనువాద, ఫాసిస్టు ధోరణులకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు, లౌకిక ప్రజాస్వామ్యవాదులు ఐక్యంగా ఉద్యమించవలసిన తరుణం ఇది. కామ్రేడ్ సిఆర్ చివరి క్షణం వరకు కమ్యూనిస్టు ఐక్యతను బలంగా కాంక్షించారు. అతడు అనేక యుద్ధములందు ఆరితేరిన వృద్ధమూర్తి అని భారతంలో మహావీరుడైన భీష్ముడిని ధర్మరాజు అభివర్ణిస్తాడు. శ్రామిక జనతా పోరాటాల ఆధునిక ఇతిహాసంలో కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారికి ఆ వర్ణన పూర్తిగా అన్వయిస్తుంది అంటారు కామ్రేడ్ విశాలాంధ్ర రాఘవాచారి గారు. సిఆర్ జీవితం అందరికీ ఆదర్శం, అనుసరణే వారికిచ్చే విప్లవాంజలి అంటూ వారి సిఆర్ వీలునామాను మనము పరిశీలిస్తే 1993 నవంబర్ 6వ తేదీన కామ్రేడ్ రాజేశ్వరరావు పార్టీ నాయకత్వానికి రాసిన చివరి లేఖ పూర్తి పాఠం ఈ విధంగా ఉంటుంది. డాక్టర్లు సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ నేను ఇక జీవించలేను. నాకు ఎలాంటి విచారమూ లేదు. ప్రయోజనకరమైన సంపూర్ణ జీవితాన్ని గడిపాను. నాకు సేవలు చేసిన సిబ్బందికి, పార్టీ సభ్యులకు కృతజ్ఞతలు. నా భౌతిక కాయానికి హైదరాబాదులోనే అంత్యక్రియలు జరపాలి. నా భౌతిక కాయాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళరాదు. నాకు ఆస్తిపాస్తులు లేవు. నేను ఎవరికి ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. ఎవరి నుండి నేను ఏమీ తీసుకోలేదు. అందరికీ కృతజ్ఞతలు. పుస్తకాలు పార్టీకి, దుస్తులు అవసరమైన వారికి అంటూ సి రాజేశ్వరరావు 6 నవంబర్ 1993 అని సంతకం చేసినటువంటి వారి వీలునామా భవిష్యత్ తరాలకి ఒక ఆదర్శనీయమైనటువంటి అంశంగా మనం దృష్టిలోకి తీసుకొని కామ్రేడ్ సిఆర్ జీవితం విప్లవ ఇతిహాసం అంటూ అక్కినేని వనజ చంద్రరాజేశ్వరరావు గారి 31వ వర్ధంతి నివాళిగా ఏప్రిల్ 9న విరచించి అందజేసిన ఆ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.